విక్టరీ Venkatesh Rana Daggubati కాంబోలో rana naidu అనే వెబ్ సిరీస్ వచ్చిన విషయం తెలిసిందే. నిజానికి ఈ వెబ్ సిరీస్ ని ఎవరు అంత తొందరగా మర్చిపోరు. ఎందుకంటే ఈ సినిమాలో వాడిన బూతులు అలాంటివి. మరి ఈ సినిమా రిలీజ్ సమయంలో Venkatesh పైన తీవ్రమైన విమర్శలు ఎదురయ్యాయి. ఎందుకంటే Venkatesh కి ఫ్యామిలీ ఆడియన్స్ లో మంచి సపోర్ట్ ఉంది. ఆయన సినిమాల్ని చిన్న నుంచి పెద్ద వరకు అందరూ కూడా కలిసి వచ్చి థియేటర్కి వచ్చి ఆయన సినిమాలు చూస్తూ ఉంటారు. అలాంటి ఫ్యామిలీ సపోర్ట్ ఉన్న విక్టరీ Venkatesh పూర్తి అడల్ట్ కంటెంట్ తో చేసిన మొట్టమొదటి వెబ్ సిరీస్ rana naidu. ఈ సినిమాలో చాలా దారుణమైన వల్గర్ లాంగ్వేజ్ ని ఉపయోగించారు Venkatesh as well as Rana కూడా. సో దీంతో ఈ సిరీస్ చాలా మందికి నచ్చలేదు. కాకపోతే యూత్ మాత్రం ఈ సిరీస్ ని ఎగబడి మరీ చూశారు. నెట్ఫ్లిక్స్ లో వచ్చిన ఈ సిరీస్ మంచి ఆదరణ పొందింది. రిజల్ట్ కూడా చాలా బాగానే వచ్చింది. కాకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మాత్రం Venkatesh కి తీవ్రమైన నెగిటివిటీ వచ్చింది. ఆ కారణంగానే rana naidu తర్వాత Venkatesh చేసిన సినిమాలు కొన్ని ఫ్లాప్ గా నిలిచాయి. ఆ సినిమా ఎఫెక్ట్ ఆ రేంజ్ లో ఉంది Venkatesh పైన. ఇప్పుడు ఈ సిరీస్ కి సీక్వెల్ రాబోతుంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా చాలా కాలం క్రితమే వచ్చింది. ఎన్ని రోజులు షూటింగ్ జరిగింది. తాజాగా ఈ సిరీస్ కి సంబంధించిన విడుదలకు సంబంధించిన టీజర్ ను రిలీజ్ చేశారు మేకర్స్. కాకపోతే ఈ టీజర్ లో వల్గర్ లాంగ్వేజ్ ని చాలా వరకు తగ్గించినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఫస్ట్ పార్ట్ ఎఫెక్ట్ ని చాలా వరకు తగ్గించి సీజన్ 2 ను తీసినట్టుగా కూడా కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే తాజాగా టీజర్ చూసిన ఆడియన్స్ ను ఈ సినిమాలో బూతుల కంటెంట్ ని తగ్గించారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ సిరీస్ విడుదలైతే కానీ బూత్ కంటెంట్ ని తగ్గించారా లేకపోతే పెంచారా అనే విషయం తెలుస్తుంది. ఇక ఈ సిరీస్ కి సంబంధించి రిలీజ్ డేట్ ని కూడా త్వరలోనే ప్రకటించబోతున్నారు మేకర్స్.